హలో అండి, పప్పు నానబెట్టడం మర్చిపోయినా లేదా అప్పటికప్పుడు టిఫిన్ ప్రిపేర్ చేయాల్సి వచ్చినా ఇలా మరమరాలు ఊతప్పం చేసేయండి. త్వరగా పూర్తవుతుంది, రుచిగా కూడా ఉంటుంది. నాలుగు కప్పుల మరమరాలను జాలీలో వేసి స్లోగా వాటర్ పోసి ఐదు నిమిషాలు అలానే వదిలేస్తే మెత్తబడిపోతాయి. వాటిని మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకు దీనికి ఒక కప్పు బొంబాయి రవ్వ, అరకప్పు పెరుగు, కప్పు నీళ్లు పోసి ఓసారి కలిపి ఐదు నిమిషాలు అలానే ఉంచాలి. తరువాత ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకొని గ్లాస్ నీళ్లు పోసి మెత్తగా బ్లెండ్ చేసుకొని అర స్పూన్ ఈనో కానీ బేకింగ్ సోడా కానీ వేసి బాగా కలపాలి. అర స్పూన్ ఉప్పు వేసి కలిపి పెట్టుకోవాలి. పాన్లో అర స్పూన్ నూనె, రెండు మూడు గరిటెల పిండి వేసుకొని ఒకవైపు ఎర్రగా కాలాక మరోవైపుకు తిప్పి మంటను లో ఫ్లేమ్లో ఉంచి ఎర్రగా కాల్చుకోవాలి. రెండు వైపులా కాలాక పల్లీ చట్నీతో తింటే భలే రుచిగా ఉంటుంది. తప్పక తయారు చేస్తారు కదూ. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కు షేర్ చేసి Sujatha Kitchen సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.